మేడం, ఇప్పుడు చాలా మందికి pimples చాలా ఇంక్రీజ్ అవుతున్నాయి అంటున్నారు. That two exercise చేసినప్పుడు ఇంకా ఎక్కువ అవుతున్నాయి అంటున్నారు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది వాళ్ళకి?
ఎక్సర్సైజ్ మరి చేయడం ఆపేద్దామంటామా? నో, డెఫినెట్లీ అండి. Exercise is very important and actually exercise చేసి స్కిన్ ఇంకా హెల్దీ అవుతుంది. కానీ వీళ్ళకి ఎక్సర్సైజ్ చేస్తున్నారు, pimples ఇంక్రీజ్ అవుతుంది అంటే ఎక్కడో మిస్టేక్ జరుగుతుంది. వాళ్ళ స్కిన్ కేర్లో కానీ, వాళ్ళు యూజ్ చేసే ప్రోడక్ట్స్లో కానీ there is some mistake which is happening. So usually first thing అండి, మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు స్వెట్ అవుతాం. సో వెరీ టైట్ క్లోదింగ్ వేసుకోవడము, non breathable type of clothing ఉన్నప్పుడు పోర్స్ క్లాగ్ అయిపోతుంటాయి. సో అలాంటిది ఏమైనా జరుగుతుందా? పర్టికులర్లీ ఈ కేసెస్లో ఏంటంటే బాడీ pimples, ట్రంక్ మీద వాళ్ళ pimples ఇంక్రీజ్ అవుతుంటాయి ఈ స్వెట్ వల్ల, టైట్ క్లోదింగ్, హగ్గింగ్ థింగ్స్ వల్ల. సో ఆ మిస్టేక్ అలాంటిది ఏమైనా జరుగుతుంది అంటే we have to take care. Second thing, జిమ్కి వెళ్ళేసి వచ్చారు, స్వెట్ అవుతారు, మనం చాలా సెక్రీషన్స్ ఉంటాయి, సాల్ట్స్ ఫామ్ అవుతాయి మన స్కిన్ పైన ఈ స్వెట్ వల్ల. సో అవి వెళ్ళి పోర్స్ని క్లాగ్ చేస్తాయి. If you're not washing or having bath immediately after your gym, దాని తర్వాత కూడా మీ యాక్ని అనేది ఇంక్రీజ్ అవుతుంది. అండ్ ఇప్పుడు జిమ్కి వెళ్తాము, multiple people will be using all the things, అవన్నీ టచ్ చేస్తుంటారు. అవన్నీ హ్యాండ్స్ మనం ఫేస్ని టచ్ చేసుకోవడము అలాంటివి చేసినప్పుడు మనకి కంటామినేషన్ లాంటివి జరుగుతూ ఉంటాయి.
సో ఇలా కూడా వస్తుంది pimples.
సో సమ్ టైమ్స్ దాని వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి. అంటే pimples ఉంటే అవి సెకండరీ ఇన్ఫెక్ట్ అవుతాయి. సో అది another reason where you might be doing a mistake.
Okay.
Next thing అండి, మనము స్వెట్ వైప్ చేసేసుకోవడానికి యూజ్ చేసే టవల్స్ కానీ, మన నాప్కిన్స్ కానీ, they might be sometimes by mistake we're using 2 days once మార్చడం, ఎవ్రీడే కాకుండా 2 days once, 3 days once అలాంటివి మార్చడం, వైప్ చేయడంలో మిస్టేక్ జరుగుతున్నా కూడా ఈ pimples అనేవి ఇంక్రీజ్ అవుతాయి.
ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
నెక్స్ట్ అవి కాకుండా మీరు ఎక్సర్సైజ్ చేసే ముందు స్కిన్ క్లెన్స్ చేసుకోకుండా, వాష్ చేసుకోకుండా, హెవీ మేకప్ ఉంది, సన్ స్క్రీన్స్ ఏమైనా చాలా హెవీ ఉన్నాయి ఫేస్ మీద, అవి తీసేయకుండా మనం ఎక్సర్సైజ్కి వెళ్తున్నాం. సో ఆల్రెడీ పోర్స్ ఈ మేకప్తో క్లాగ్ అయి ఉంటాయి. స్వెట్ బయటికి రాకుండా మళ్ళీ అలాగే బ్లాక్ చేసింది అనుకోండి, again your acne is increasing. So ఈ కేసులో కూడా మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
okay.
నెక్స్ట్ మోస్ట్ కామన్ థింగ్ అండి, వే ప్రోటీన్స్. జిమ్కి వెళ్తుంటారు, ప్రోటీన్ సప్లిమెంట్స్ కామన్గా ఇప్పుడైతే it's very common. అందరూ జిమ్కి వెళ్తున్నారు, హెల్త్ కాన్షియస్ అయ్యారు, కానీ instructors will be telling you need protein to build up good muscle mass, strength అని చాలా పుష్ చేస్తుంటారు. ఇప్పుడు చాలా మల్టిపుల్ థింగ్స్, ఏటీపీ అని, క్రియాటిన్ అని, జిమ్ వే ప్రోటీన్స్ అని, multiple things they are taking. Whey protein అండి, this is one of the most common, అంటే వెరీ హై టెండెన్సీ యాక్ని. మనం ఎంత మంచి ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా వే ప్రోటీన్ సప్లిమెంట్స్ వల్ల వాళ్ళ యాక్ని సివియారిటీ చాలా పెరుగుతుంది.
ఓకే.
అంటే మంచి ట్రీట్మెంట్ చేసి బాగా కంట్రోల్ చేసాం, పేషెంట్ తెలియకుండా వెళ్ళిపోతారు జిమ్కి because they want to start working on their physical activities and everything. ఈ ప్రోటీన్ తీసుకుంటారు, అది చూడంగానే తెలిసిపోతుంది మీరు ప్రోటీన్ వల్ల వస్తుందని. పర్టికులర్లీ ఏంటంటే వీళ్ళకి మళ్ళీ అగైన్ ట్రంక్ మీద ఎక్కువ కామన్గా రావడము, పెద్ద పెద్ద pimples రావడము, గడ్డలాగా ఫామ్ అవడం కూడా ఎక్కువ ఉంటుంది ప్రోటీన్స్ వల్ల.
ఓకే.
మెయిన్ ఈ ప్రోటీన్స్ ఏంటంటే ఆండ్రోజెనిక్ పొటెన్షియల్ ఉంటుంది. అంటే మన సీబమ్ సెక్రీషన్ కానీ ఆండ్రోజన్స్ స్టిమ్యులేషన్ ఎక్కువ ఉండడం వల్ల మళ్ళీ పోర్స్ బ్లాక్ అవ్వడం, pimples రావడం అనేది very very common. So whey protein ఆపమంటే చాలా మంది, అంటే I see patients, madam మాకు అదొకటే ఈజీ వే మేడం, ఇంత ప్రోటీన్ మేము తీసుకోలేము.
Okay.
కరెక్టే, కానీ మీకు ఇది లాంగ్ టర్మ్లో మీ యాక్నీని కంట్రోల్ చేయడానికి చాలా డిఫికల్ట్ అవుతుంది. అండ్ స్కారింగ్ అయింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ గుంతలు పడతాయి కొంతమందికి. ఏంటంటే pimples మానిన తర్వాత కీలాయిడ్స్ కూడా ఫామ్ అవుతాయి, పెద్ద పెద్దగా గడ్డలాగా కూడా ఫామ్ అవుతాయి.
అవును మేడం.
అలాంటి స్టేజ్కి వెళ్తున్నారు అంటే మాత్రం వే ప్రోటీన్ ఖచ్చితంగా ఆపేయాలి. లేదు అంటే it will lead to very huge difficulties. Definitely natural protein ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేసి దీన్ని తక్కువ చేసుకోవడం, అంటే 2 scoops, even 3 scoops కూడా చాలా మంది వేసుకుంటారు. So try to decrease the content or if possible natural ఫామ్కి shift అవుతే మనకి ఎక్సర్సైజ్ ఇండ్యూస్డ్ యాక్నీ అనే కాంపోనెంట్ లేకుండా హెల్దీగా మంచి రేడియంట్ స్కిన్ వస్తుంది. యాక్చువల్ ఎక్సర్సైజ్ చేస్తే స్వెట్ అయిపోయి మన టాక్సిన్స్ అన్ని బాడీలోంచి రిమూవ్ అయిపోయి అన్క్లాగింగ్ ఆఫ్ పోర్స్ అయిపోయి హైడ్రేషన్ అంటే మంచి హైడ్రేషన్ లోపల నుంచి స్వెట్ అన్ని లేయర్స్ నుంచి ట్రాన్స్ఫర్స్ అయ్యి అప్పర్ లేయర్ వరకు వస్తుంది స్కిన్ పైన సెట్ లెవెల్.
ఓకే.
సో ఈవెన్ మంచి soft supple skin, radiant skin ఉంటుంది, టాక్సిన్స్ వాష్ అవుట్ అవుతాయి and you will be very light. అంటే ఎండార్ఫిన్ రిలీజ్ అనేది బాగుంటుంది ఎక్సర్సైజ్ చేస్తే. సో దానివల్ల కూడా సెల్ఫ్
అండ్ క్రీమ్స్లో కూడా చాలా మంది డిఫరెంట్ టైప్స్ వాడుతూ ఉంటారు హెయిర్ రిమూవల్ కోసం. మరి అది ఎట్లాంటి ఏం చేస్తే బెటర్ మేడం? అంటే హోమ్ రెమెడీ లాగా ఇంక్రీజ్ అవ్వకుండా.
హెయిర్ డెఫినెట్లీ హోమ్ రెమెడీస్తో తగ్గదండి. హెయిర్ అనేది హోమ్ రెమెడీస్తో తగ్గదు. మీకు ఖచ్చితంగా హెయిర్ పెరుగుతుంది అంటే ఫస్ట్ థింగ్ మీరు చూడాల్సింది మీ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, వెయిట్ గెయిన్, ఈ రెండు చెక్ చేసుకొని మీకు ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నాయి అంటే ఫస్ట్ డాక్టర్ని సంప్రదించడమే బెటర్. హోమ్ రెమెడీస్తో మనం సెల్ఫ్ కేర్లో హెయిర్ గ్రోత్ అనేది ఆగదు. So that is the thing.
okay.